Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరలు గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే చివరి వరకు అయితే చూసేయండి, మీకు అప్పుడు అర్థమవుతుంది. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు వచ్చేసి ఇరవై రెండో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. తిరుపతి మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్సు అనుకోమాటలు చూసుకుంటే అరవై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేటు పోతుంది. ఈరోజు తిరుపతి మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు. మరిన్ని అప్డేట్ కోసం అయితే మన ఛానల్ ఫాలో చేయండి సార్. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.